Voice over news channel के लिए
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
కార్గిల్ యుద్ధంలో పోరాడిన సైనికులను వారి కుటుంబ సభ్యులను కలెక్టరేట్లోని తన ఛాంబర్లో సన్మానించి మెమొంటోలను అందజేసిన జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీన్ అన్సారియా.
మీ పేరేంటమ్మా?
Madam, she is Puraku Kasamma, mother of Puraku Balaya, who got martyred in Kargil war, madam. Her son was martyred.
3 members disabled madam.
వాళ్ళకి ల్యాండ్ దొరికిందమ్మా అప్పుడు?
ఎప్పుడు 99లో మేడం జరిగింది.
ఎంత? 25,000.
ఒక ఒక్కడే సాకాల నన్ను.
కూర్చో.
ఓకే ఓకే అంటే
Shield లేవు. Shield.
Shield.
Madam, check madam.
5,000.
Sir, madam, madam.
Son is a bank employee, madam. Probation.
Vinay Chand IAS టైంలో ఆమెకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము. రెవెన్యూలోనే చేస్తాను. ఇప్పుడు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు.
ఏ పోస్ట్ ఉంది ఇప్పుడు?
Army.
Anusha.
Anusha. Anusha C junior.
ఈ సెక్షన్. ఈ సెక్షన్. ఈ సెక్షన్.
ఈ సెక్షన్. ఓకే అమ్మా. మీ పేరు?
రాజేశ్వరి.
ఏం చేస్తున్నారు?
PH Krupavalli madam.
ఏమైంది?
ఇక్కడే.
ఒంగోలు.
ప్రైవేట్. ఇతను
కాంట్రాక్ట్.
ఎంతమంది పిల్లలు?
ఆ! ఆ! ఆలోచన.
Sir.
ఏం చదివారు?
Course later I entered.
హుహు.
Through service commission, I was serving as a senior assistant in Kerala Sainik Welfare Officer, present Kerala.
CWP Officer. మీ పేరండి?
Ramaiah madam, JW Ram.
Satish, ఒక్కసారి. అందరికీ నమస్తే అండి. కార్గిల్ యుద్ధం జరిగి నేటికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ప్రకాశం జిల్లాలో ఈ యుద్ధంలో పాల్గొని ముగ్గురు మరణించటం, అమరవీరులు అవటం జరిగింది. అదేవిధంగా ముగ్గురు గాయపడినారు. మరి ఆ సందర్భంగా వారిని ఇక్కడికి పిలిపించి మరి గౌరవ కలెక్టర్ మేడం తోటి వారిని సన్మానించటం జరిగింది. మరి కార్గిల్ యుద్ధంలో 50 మందికి పైగా మన ప్రకాశం జిల్లా సైనికులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా భారతదేశం మొత్తం మీద చూసుకుంటే కనుక 500 మంది పైగా బ్రేవ్ సోల్జర్స్ వీరమరణం పొందటం జరిగింది. 1300కి పైగా సోల్జర్స్ గాయపడ్డారు. మరి Kargil war is not mere a story of success, but it is a story of pain and proud.